Hi friends, welcome to Shiva tutorial. Friends, కొంతమంది అభ్యర్థులు కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. వారికి ఈ వీడియో రూపంలో సమాధానం చెప్తున్నాను చూడండి. జాబ్ రావాలంటే ఎన్ని మార్కులు రావాలి? ఆర్ఆర్బి గ్రూప్ డి జాబ్ రావాలంటే ఎన్ని మార్కులు రావాలి? ఏ ఏ సబ్జెక్ట్స్ని బాగా ప్రిపేర్ అవ్వాలి? మన సక్సెస్లో సైన్స్ యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది? అంటే సక్సెస్కి మనం జాబ్ కొట్టడంలో సైన్స్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? ఎన్సీఆర్టీకి ఉన్న స్పెషాలిటీ అంటే ప్రత్యేకత ఏమిటి? మరి ఎన్సీఆర్టీని ఏ విధంగా చదవాలి? మరి డైరెక్ట్ క్వశ్చన్స్కి కంటెంట్కి మధ్య ఉన్న భేదం ఏంటిది? మరలా ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు బ్రదర్? దాని తర్వాత రీజనింగ్లో ముప్పైకి ముప్పై మార్కులు తెచ్చుకోవచ్చా? మ్యాథ్స్ కష్టమా లేకపోతే ఏమన్నా ఈజీగా ఉంటుందా? మ్యాథ్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ హార్డ్గా ఇస్తాడా లేకపోతే ట్రిక్కీగా ఇస్తాడా అనేది చాలామంది అడిగారు. దీని తర్వాత ఏమడిగారంటే సిక్స్త్ సెవెంత్ పీడిఎఫ్లు ఉన్నాయి కదా, ఈ సిక్స్త్ సెవెంత్ సిక్స్త్ సెవెంత్లో ఉన్న ఈ పీడిఎఫ్లో అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయా? అంటే బయాలజీ ఉందా, ఫిజిక్స్ ఉందా, కెమిస్ట్రీ ఉందా? నెక్స్ట్ ఎయిత్ టు టెన్త్ పీడిఎఫ్లు ఎప్పుడు? ఒకవేళ ఇస్తే దాంట్లో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిసి ఉంటాయా లేకపోతే విడివిడిగా ఉంటాయా అనేది కొంతమంది అభ్యర్థులు మనల్ని అడిగారు. ఓకేనా, వాళ్ళందరికీ నేను ఈ వీడియో ముఖంగా సమాధానం చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ రావాలంటే ఎన్ని మార్కులు రావాలి అంటే చూడండి ఫ్రెండ్స్, you're category అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా సరే ఇప్పుడు కట్ ఆఫ్ని మనం బేస్ చేసుకోలేము. ఎందుకనంటే చూడండి, మొన్న రీసెంట్గా A L P O J R P F S I constable R P F S I result వచ్చినాయి. దాంట్లో యూఆర్ కన్నా ఓబీసీ వాళ్ళకి ఎక్కువ కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నాయంట. చూసారా, ఇప్పుడు మనం ఏమనుకుంటాం, యూఆర్కి ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, ఓబీసీకి తక్కువ ఉంటుంది, ఎస్సీకి తక్కువ ఉంటుంది, ఎస్టీకి ఇంకా తక్కువ ఉంటుంది అని ఇలా క్యాల్కులేషన్ చేసుకుంటూ వెళ్తాం. కానీ అక్కడ ఎన్ని మార్కులు రావాలనేది మనం డిసైడ్ చేయలేం. కానీ సేఫ్ స్కోర్ ఎంత అంటే సేఫ్ స్కోరు ఆర్ఆర్బి గ్రూప్ డికి మాత్రం సెవెంటీ ఫైవ్ ప్లస్, ఏ కేటగిరీ అన్నామని సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటే మాత్రం సేఫ్ స్కోరు. అంటే పేపర్ హార్డ్గా వస్తే, పేపర్ మరీ హార్డ్ కాదు, ఒక మోడరేట్లో కనుక వస్తే మాత్రం సెవెంటీ ఫైవ్ అనేది మనకి సేఫ్ స్కోర్ అవుతుంది. ఒకవేళ కనుక పేపర్ ఈజీగా వచ్చిందనుకోండి, పేపర్ ఈజీగా కనుక వస్తే ప్రతి ఒక్క అభ్యర్థి ఏం చేస్తాడు, ఏడు ఎనభై మార్కులకు పైనే పెడతాడు. అప్పుడు పెట్టినప్పుడు ఏమవుతుందంటే సేఫ్ స్కోర్ ఏమవుతుంది, చేంజ్ అవుతుంది. ఒకవేళ బాగా పేపర్ హార్డ్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, సేఫ్ స్కోర్ అనేది సిక్స్టీ అవుతుంది. కాబట్టి సేఫ్ స్కోర్ అనేది మనం ఎలా డిసైడ్ చేస్తామంటే పేపర్ హార్డ్నెస్ బట్టి. కాబట్టి మీడియంగా చెప్పాలి అంటే, మోడరేట్గా చెప్పాలి అని అంటే మాత్రం సేఫ్ స్కోర్ ఎంత అంటే డెబ్బై ఐదు మార్కులు వస్తే మనం జాబ్ తెచ్చుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. ఓకేనా. మరి ఏ ఏ సబ్జెక్ట్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా అంటే ఎక్కువ ఎక్కువగా బాగా ఏ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి చూడండి ఫ్రెండ్స్. నాతో ఇంతకుముందు మా ఫ్రెండ్ ఒక అతను కాల్ చేసి, అంటే నాలుగో తారీఖు అతనికి ఎగ్జామ్ అయిపోయింది. ఏం ఎగ్జామ్ అంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ అయిపోయినట్టుంది. నాలుగో తారీఖు అయిపోతే నిన్న అయిపోయింది. ఈ రోజు నా నేను మాట్లాడాను, ఎలా వచ్చింది పేపర్, ఎలా రాసావు అది ఇది అని అడిగితే అతను ఏం చెప్పాడంటే, బ్రదర్ నేను వీటిని జిఎస్ని, అంటే జిఎస్ అంటే జనరల్ అవేర్నెస్, సారీ జిఎస్ కాదు, జనరల్ సైన్స్ కాదు, ఇప్పుడు పాలిటీ, ఎకానమీ, హిస్టరీ ఇవి ఉన్నాయి కదా, వాటిని బాగా ప్రిపేర్ అయ్యాడు మనవాడు. అంటే బాగా ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి చాలా నమ్మాడు. అంటే ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే అది ఒక మహాసముద్రం, అట్లని ప్రిపేర్ అవ్వకుండా ఉండొద్దని కాదు. మహాసముద్రం అంటే మీరు ఇక్కడ రీజనింగు, మ్యాథ్స్, సైన్సు బాగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకనంటే ఇది ఒక నది లాంటిది, ఒక పర్టికులర్ లిమిట్స్ ఉన్నాయి, ఆ లిమిట్స్ నుంచి దాటిపోడు. కాబట్టి ఆ వాటిని మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయితే అప్పుడు మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. ఇప్పుడు మహాసముద్రంలో దానికి లిమిట్స్ లేవు, ఎక్కడి నుంచి ఏ బిట్టిస్తాడనేది తెలియదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి, అవి మనం చదవాలి. కానీ అదే పనిగా వాటి మీద మనం దృష్టి పెట్టడం అనేది మంచిది కాదు. ఎందుకంటే క్వాంటు, మ్యాథ్స్, రీజనింగ్ అండ్ సైన్స్లో మీరు వీటి మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఒక మోడల్ ఉంటే ఆ మోడల్ నుంచి ఇవ్వచ్చు, అంతేగాని అక్కడ మోడల్ చేంజ్ చేసి ఇచ్చే అంత ఉండదు. కాబట్టి RRB గ్రూప్ డి అనేది టెన్త్ బేస్ కాబట్టి మరీ హార్డ్ అనేది ఉండదు. దాని తర్వాత ఎన్సీఈఆర్టీ సైన్స్లో సైన్స్ మన సక్సెస్లో కీలక పాత్ర పోషిస్తుందా? అవును, ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకని చెప్పండి, సైన్స్ అనేది ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది. ఈ ఇరవై ఐదు మార్కులకి మనము అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సైన్స్ కనుక మనం బాగా ప్రిపేర్ అయితే అక్కడ క్యాల్కులేషన్ ఉండదు. అంటే ఏంటిది, క్యాల్కులేషన్ ఉండకపోతే మనం ఏం చేయగలుగుతాము, వెంటనే క్వశ్చన్ చూడగానే అది మనకు తెలిస్తే ఆన్సర్ పెట్టేసి వెళ్ళిపోతాము. అంటే అక్కడ ఎన్ని ఎన్ని సెకండ్స్ పడుతుంది, దాదాపు ఒక టెన్ సెకండ్స్ బిలోనే, మహా అయితే ఇంకా టెన్ సెకండ్స్ పడుతుంది, లేకపోతే ఫైవ్ సెకండ్స్లోనే మనం అటెంప్ట్ చేసి వెళ్ళగలుగుతాం. అక్కడ ఏమవుతుందంటే టైము సేవ్ అవుతుంది. మరియు ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ క్వశ్చన్ అనేది రైట్ రావడానికి ఛాన్స్ ఉంది. తెలియకపోతే ఏం చేస్తారు, వదిలేస్తారు. తెలిసి ఏం చేస్తారు, పెట్టి పక్కకు వస్తారు. మరి ఈ ఎన్సీఈఆర్టీకి ఉన్న ప్రత్యేకత ఏంది, సైన్స్ అంటే ఎన్సీఈఆర్టీ అని ఎందుకంటారు? ఎన్సీఈఆర్టీ అంటే ఏంటంటే మనం రైల్వే వాళ్ళు ఒకవేళ క్వశ్చన్స్ తయారు చేయాలి అని అంటే రైల్వేకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఒకవేళ క్వశ్చన్స్ ఇవ్వాలంటే సైన్స్కి సంబంధించి అవి ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్స్నే తీసుకుంటారు. ఎందుకంటే అందుకని చాలామంది నార్త్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ మీదే పడతారు వాళ్ళు. అందుకనే వాళ్ళు నార్త్ వాళ్ళు ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ని బాగా రివిజన్ రివిజన్ కొట్టి కొట్టి చాలా ఇదిగా ఉంటారు వాళ్ళు. అందుకని క్వశ్చన్ చూడగానే మ్యాక్సిమం అవుతుంది. అట్లానే తెలుగు వాళ్ళు తక్కువనే కాదు, వాళ్ళు ప్రిపేర్ అయితే చాలా బాగా ప్రిపేర్ అవుతారు. కాబట్టి ఎన్సీఈఆర్టీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే రైల్వే వాళ్ళు ఎక్కువగా క్వశ్చన్స్ ఇవ్వడానికి దీన్నే చూస్ చేసుకుంటారు. మరి ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఏ విధంగా చదవాలి? ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఇప్పుడు మీ దగ్గర సిక్స్త్ సెవెంత్ పీడిఎఫ్లు ఉన్నాయి, మరి మీరు దాన్ని ఏ విధంగా చదువుతున్నారో నేను మీ దగ్గర అంటే మీరు నాకు చెప్పరు, నేను మిమ్మల్ని అడగలేదు కాబట్టి నాకు తెలియదు. ఫ్రెండ్స్ చూడండి, సిక్స్త్ సెవెంత్ పీడిఎఫ్లు మీరు చదివేటప్పుడు కంటెంట్ను అర్థం చేసుకోవాలి, కంటెంట్ని అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఆ కంటెంట్ అనేది అంటే ఏంటిది అసలు? కంటెంట్ అంటే ఏంటిది? క్వశ్చన్ అంటే ఏంటిది? డైరెక్ట్ క్వశ్చన్స్కి కంటెంట్కి మధ్య ఉన్న భేదం ఏంటంటే, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్ను చదివేటప్పుడు మీరేం చేస్తారనంటే ఒక టాపిక్ వచ్చింది. ఒక టాపిక్ అంటే ఏంటిదంటే కార్బోహైడ్రేట్స్ గురించి కానీ ప్రోటీన్ల గురించి కానీ వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ లెసన్ ఏంటంటే సిక్స్త్లో ఆహారంలోని అంశాలు అంటే న్యూట్రిషన్ అండ్ ఫుడ్ అని ఫస్ట్ లెసన్ ఉంటుంది. మరి దాన్ని మీరు ఏ విధంగా చదువుతారు? ఆహారంలోని అంశాలు ఏంటి, మరి ఆహారంలోని అంశాలు తీసుకోవడం వలన మనకు ఉపయోగం ఏంటిది, మరి ఆహారంలోని అంశాలు తీసుకున్న తర్వాత మన శరీరంలో జరిగే క్రియలు ఏంటి. ఇది ఒక్కదా సిక్స్త్తోనే ఎండ్ అవ్వదు. ఎందుకు? కార్బోహైడ్రేట్స్ సిక్స్త్తోనే ఎండ్ అవుతుందా? కాదు. విటమిన్స్ సిక్స్త్తోనే ఎండ్ అవుతుందా? కాదు. అవి టెన్త్ వరకు ఉంటుంది. మరి ఈ విటమిన్స్ తీసుకోకపోతే వ్యాధులు వస్తాయా? అవును కదా. ఇప్పుడు మనం తినాల్సిందంతా తినాలి, తిన ఎంతవరకు తినగలుగుతామో అంతవరకు తినాలి. అది డైలీ రొటీను. దాన్ని మీరు బ్రేక్ చేశారంటే అక్కడ ఏమవుతున్నట్టు శరీర ధర్మ శాస్త్రానికి అంటే శరీరం ఒక వ్యవహరించే ఒక తీరు ఉంటుంది. ఆ తీరుని ఏం చేస్తున్నారంటే బ్రేక్ చేస్తున్నారు. బ్రేక్ చేస్తే ఏమవుతుంది? వ్యాధులు అనేవి వస్తుంది. ఇప్పుడు ప్రోటీన్ ఉందంటే ప్రోటీన్కి సంబంధించి ఇప్పుడు ఒక ఛాయ్ పెట్టారనుకోండి, మీ ఇంట్లో ఛాయ్ పెట్టి తాగమని చెప్పారు. అప్పుడు కొంచెం షుగర్ ఎక్కువ వేశారనుకోండి, వెంటనే మీరు ఏం చేస్తారు? షుగర్ ఎక్కువ ఉంది అని చెప్పేసి చెప్తారు. అదే ఎలా చెప్పారు? దాని యొక్క టేస్ట్ను బట్టి తాగారు కాబట్టి చెప్పగలిగారు. మరి మీరు తీసుకున్న ఆహారంలో కార్బోహైడ్రేట్లు ఉంటున్నాయా, ప్రోటీన్స్ ఉంటున్నాయా, కొవ్వులు ఉంటున్నాయా అనేది మీరు ఎలా తెలుసుకోగలుగుతారు? అందుకనే ప్రోటీన్లకి కార్బోహైడ్రేట్లకి కొన్ని టెస్టులు ఇచ్చారు. ఏంటివి అవి? ప్రోటీన్ స్టార్ స్టార్చ్ పరీక్ష కోసం, అంటే కార్బోహైడ్రేట్లు స్టార్చ్ రూపంలో దొరుకుతాయి కదా, స్టార్చ్ పరీక్ష కోసం, ప్రోటీన్ల పరీక్ష కోసం అక్కడ కొన్ని టెస్టులు ఇచ్చాడు. దాని ద్వారా ఏమవుతుందంటే నేను తీసుకున్న ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయని మీరు గుర్తుపట్టాలి. అదేంటిది? కంటెంట్. అంతేగాని ప్రోటీన్స్ పరీక్ష కోసం కాపర్ సల్ఫేట్ను, సోడియం హైడ్రా కాస్టిక్ సోడాని, సోడియం హైడ్రాక్సైడ్ని యూజ్ చేస్తాం అని చదువుకుంటూ పోతే కాదు. అర్థమవుతుందా? ఏ విధంగా చదవాలి అనేది కూడా కొంతమందికి తెలవలేకపోతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా చదివితే మీరు కొట్టలేరు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నైన్త్ క్లాస్ ఫిజిక్స్లో మొన్న నేను ఒక క్వశ్చన్ అడిగాను కదా, దానికి సంబంధించిన ఆన్సర్ కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. ఏమవుతుందంటే రూదర్ఫర్డ్ అనే ఒక శాస్త్రవేత్త ఏం చేస్తారంటే గోల్డ్ ఫాయిల్ అనే ఒక గోల్డ్ అంటే ఒక బంగారు రేకుని తీసుకుంటారు. రేకుని తీసుకొని ఒక అడ్డంగా నిలబెడతాడు. ఆ అడ్డంగా నిలబెట్టినప్పుడు దానిలోకి ఏం చేస్తాడంటే కొన్ని కిరణాలని, కొన్ని రేస్ని పంపిస్తాడు. పంపించినప్పుడు ఏమవుతాయి అంటే అవేమో కొన్నేమో చుచ్చుకొని వెళ్ళిపోతూ ఉంటాయి, కొన్ని మాత్రం రివర్స్ తగిలి మరలా వెనక్కి వస్తూ ఉంటాయి. అతను చేసిన ఎక్స్పెరిమెంట్ ఇది. ఇది మీరు కంటెంట్ లాగా చదివితే మర్చిపోరు. అయితే దాన్ని ఆయన ఏ విధంగా చెప్పారంటే రూదర్ఫర్డ్ గారు కేంద్రకాన్ని ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారానే ఆయన కనుగొన్నారు. ఓకేనా?
ప్రోటాన్ని కనుగొనడం కదా ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారానే కనుగొన్నారు. అయితే ఆ రూథర్ఫర్డ్ గారు ఏమని చెప్పారు ఏమని చెప్తారంటే, ఒక కళ్ళకు గంతలు కట్టుకున్న వ్యక్తి ఒక ఫెన్సింగ్ ఉంటుంది కదా, ఫెన్సింగ్ అంటే తోటలకి చాలకి లేకపోతే ఇళ్ళకి ఫెన్సింగ్ వేస్తూ ఉంటారు కదా, మధ్య మధ్యలో ఖాళీలు ఉంటా ఉంటాయి. అది హాస్టల్స్లో చిన్న చిన్నప్పుడు హాస్టల్స్లో ఉన్నప్పుడు ఫెన్సింగ్స్ ఫెన్సింగ్స్ ఉండేవి. ఆ బొక్కలో నుంచి చూస్తూ ఉంటారు పిల్లలు, బయట నుంచి ఎవరైనా వస్తుంటారు అది ఇదని. అలా ఏమవుతుందంటే ఆ ఫెన్సింగ్ దగ్గరకు వచ్చి ఒక చిన్న పిల్లవాడిని నుంచోబెట్టి అతని చేతికి ఒక ఐదారు రాళ్ళు ఇచ్చి అతని కళ్ళకి గంతలు కడతారు. గంతలు కట్టి ఏం చేస్తాడంటే ఆ పిల్లవాడిని ఆ రాళ్ళు విసిరేయమని చెప్తారు, ఫెన్స్ ఫెన్సింగ్లోకి విసిరేయమని చెప్తారు. దాంట్లో చాలా వరకు ఏమైతాయి అంటే ఫెన్సింగ్ అవతలకు పడిపోతాయి. ఆ ఫెన్సింగ్ మధ్యలో ఉన్న చిన్న చిన్న ఇనపై ఉంటాయి కదా, వాటికి తగిలి మీ కొన్ని రివర్స్ వస్తాయి. సేమ్ ఇదే ఎక్స్పెరిమెంటు ఇదే విధంగా రూథర్ఫర్డ్ గారు చెప్పారు. దానికి మరలా ఏమని చెప్తారంటే, ఒక వ్యక్తిని బుల్లెట్ తీసుకొని కాలిస్తే ఆ బుల్లెట్ అనేది ఆ తగిలి టిష్యూ పేపర్కి తగిలి వెనక్కి వస్తుందని చెప్పి ఎక్స్పెరిమెంట్ ద్వారా నిరూపిస్తాడు. ఇది ఇదేంటిది కంటెంట్ మర్చిపోతారా? మర్చిపోరు. రో ప్రోటాన్ రూథర్ఫర్డ్ ప్రోటాన్ని రూథర్ఫర్డ్ గారు కనుగొన్నారు, కేంద్రకాన్ని కనుగొన్నారు అని చదువుకుంటే కాదు, మీరు కంటెంట్ నేర్చుకోండి. క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా సరే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. ఫ్రెండ్స్ నా మాట వినండి, ఎందుకనంటే సైన్స్లో తప్పులు చేయకండి. చాలామంది అభ్యర్థులకి చాలామంది ఆస్పిరెంట్స్కి కష్టపడి చదువుతున్నారు కానీ ఏం చదువుతున్నారని తెలియదు. పాపం వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అదే తప్పు చేశాను. నేను చేసిన తప్పు మీరు చేయకూడదని ఇంత డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకున్నాను. అసలు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి నేను ప్రొవైడ్ చేయకూడదు అనుకున్నాను, ఎందుకులే చాలా వరకు దొరుకుతాయని. నేను తర్వాత సెర్చ్ చేస్తే తెలుగు వాళ్ళకి చాలా వరకు అందట్లేదు. నా బుక్స్ తీసుకున్న, ఇప్పుడు నేను పంపిన పీడిఎఫ్ తీసుకున్న యాస్పిరెంట్స్ ఉన్నారు కదా కొంతమంది మన ఫాలోవర్సు, వాళ్ళని అడగండి కంటెంట్ ఎంత బాగుందని అంటే చాలా బాగుంది. నిన్న నైటు ఒక ఒక అతను నాకు కాల్ చేశాడు, బ్రదర్ ఎయిత్ పీడిఎఫ్ ఎప్పుడు వస్తుంది, నైన్త్ ఎప్పుడు వస్తుంది, టెన్త్ ఎప్పుడు వస్తుంది అని అంటే, బ్రదర్ కొంచెం వర్క్ ఉంది, ఎయిత్ది అయితే రిలీజ్ చేస్తున్నాను అని అంటే, బ్రదర్ కంటెంట్ చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది, ఇవి చాలా తొందరగా ప్రొవైడ్ చేయండి, ఎందుకంటే మేము చదువుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలుగుతారా అని అన్నారు. ఫ్రెండ్స్ చూడండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు పీడిఎఫ్లు మీరు తీసుకున్న తర్వాత మీ మీకు ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్కి డౌట్ వచ్చినా సరే నేను క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఇవ్వగలను. క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు నేను ఇవ్వగలను. ఫోన్లోనన్నా చెప్తాను, ఫోన్లోనన్నా కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే వాట్సాప్ ద్వారానన్నా నాకు మెసేజ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఏంటిదంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, సో ఓకేనా. చాలామంది ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారు. మరి అడిగే అభ్యర్థులు ఎందుకు అడుగుతున్నారు నాకైతే తెలియదు. అది ఒక క్యూరియాసిటీ ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉండ ఎప్పుడు ఉంటుందని. ఒకవేళ సడన్గా రేపే అని చెప్తే ఏం చేస్తారు? ఎగ్జామ్ వచ్చిందని సంబరపడతారా? వామ్మో మేము చదవలేదని భయపడతారా? ఖచ్చితంగా భయపడతారు. ఎందుకంటే ఎగ్జామ్ అడిగినంత ఈజీ కాదు ఎగ్జామ్ రాయటం. ఎగ్జామ్ ఎప్పుడు అడిగినంత ఈజీ కాదు ఎగ్జామ్ అనేది రాయటం. అది మేబీ జూన్ ఆర్ జూలైలో ఉండొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. జూన్ ఆర్ జూలై, ఇంకంతకన్నా లేట్ చేయడు. రైల్వే వాళ్ళు ఒక పర్టికులర్ టైం టేబుల్లో పోతున్నారు, మనం భయపడాల్సిన అవసరం లేదు, లేట్ ఏం అవ్వదు, మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇప్పుడు యుద్ధానికి పోయేవాడు యుద్ధం ఎప్పుడు యుద్ధం ఎప్పుడు కాదు, యుద్ధానికి పోయేవాడు సన్నిద్ధమై ఉండాలి. అంతేగాని యుద్ధం ఎప్పుడు జరిగిద్ది, పది రోజులు జరిగిద్దా, ఇరవై రోజులు జరిగిద్దా, అక్కడ అక్కడి నుంచి వాళ్ళు బలమైన వాళ్ళు ఉన్నారా, అది కాదు. ముందు నీ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఓకేనా? మరియు రీజనింగ్లో ముప్పైకి ముప్పై మార్కులు రావచ్చా? రావచ్చు. ఎలా? రీజనింగ్లో గ్రేడ్ త్రీలో నాకు ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ వచ్చాయి. ఓకేనా? ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి రీజనింగ్లో ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి నాకు గ్రేడ్ త్రీలో. నాకు సాధ్యమైంది. మరి మీకు సాధ్యం అవుతా? ఖచ్చితంగా అవుతుంది. రీజనింగ్కి గాడ నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీరు ఏం చేయాలని అంటే ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? మ్యాథ్స్ కష్టమా? అస్సలు కష్టం కాదు, గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్ అనేది హార్డ్ కాదు, ట్రిక్కీగా ఇస్తాడు. టెన్త్ వాళ్ళకి టెన్త్ బేస్ మీద జరిగే ఈ ఎగ్జామ్కి ట్రిక్కీగా ఇస్తాడు, హార్డ్ ఇవ్వడు. గుర్తుపెట్టుకోండి. ఒక్క స్టెప్లోనే ముప్పై సెకండ్స్లో అయిపోయేటట్టే ఇస్తాడు. అది ఏ విధంగా చేయాలని కూడా నేను చెప్తాను. ఓకేనా? చాలా తొందరగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకున్న ఎక్విప్మెంట్స్ అనేవి సరిగా లేవు, నా దగ్గర ఉన్న పరికరాలు సరిగా లేవు. అందుకనే నేను కంటెంట్ ఉన్నా సరే సరిగా ఇవ్వలేకపోతున్నాను. కేవలం అది నా మిస్టేక్ వల్లనే జరుగుతుంది. లేకపోతే ఇప్పటికీ ఎవరు చెప్పని విధంగా మీకు చెప్పి మిమ్మల్ని పైకి లేపే లేపేవాడిని నేను. ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళేవాడిని. ఎందుకనంటే నేను గ్రేడ్ త్రీ ఎగ్జామ్ రాయకముందు నేను చాలా భయపడ్డాను. దాని తర్వాత నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. మీరు కూడా కష్టపడితే ధైర్యం అనేది వస్తుంది, నాకు జాబ్ వస్తుందనే ఒక నమ్మకం అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి సిక్స్త్ సెవెంత్ పీడిఎఫ్లో అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయా? అవును ఉంటాయి. బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, మరియు కెమిస్ట్రీ కూడా ఉంటుంది. ఎయిత్ టు టెన్త్ పీడిఎఫ్లు ఎప్పుడు? ఎయిత్ అయితే ఈరోజు అంటే ఈరోజు రిలీజ్ చేస్తాము. బయాలజీ ఫిజిక్స్ కెమిస్ట్రీలు కలిసి ఉంటాయంటే ఎయిత్ నుంచి టెన్త్ వరకు మాత్రం విడివిడిగా ఉంటాయి. బయాలజీ వేరుగా ఉంటుంది, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కలిసి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరికైనా డౌట్ ఉండి బ్రదర్ ఈ ప్రైజ్ ఎంత, ప్రైజ్ అనేది నేను ఎయిత్ పీడిఎఫ్కి నైంటీ నైన్ పెడదాం అనుకున్నాను. అయితే దాన్ని ఇంకా నేను ఫిక్స్ అవ్వలేదు. కొంతమంది అభ్యర్థులు బ్రదర్ తగ్గించండి అది ఇది అని అన్నారు. అది మీరు చూడలేదు ఫ్రెండ్స్. చూడకుండా మీరు కంటెంట్ అనేది ఇవ్వటం చాలా అంటే చాలా ఇబ్బంది కదా. అసలు ఒక బుక్కులో ఉపయోగకరమైనవి ఏంటి, ఉపయోగం లేనివి ఏంటిదని వేరు రాయటానికి ఎంత టైం పడుతుంది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక రెండు వేలు మూడు వేలు రూపాయలు ఇచ్చినా సరే వేరు రాయలేరు ఎవరు. కానీ నేను అంత కష్టపడ్డాను, దానికోసమనే నేను నైంటీ నైన్ పెట్టాను. ఎవరు కూడా నా దగ్గర ల్యాప్టాప్ లేదు టైప్ చేయడానికి, నేను అలా ఏం చేయలేదు. నేను నా చేత్తో నేను రాశాను, నేను కష్టపడి రాశాను. అది గ్యా మ్యాటర్ని గ్యాదర్ చేయటం అంటే అది చాలా అంటే చాలా కష్టం. ఇంకా నైన్త్ టెన్త్కి అయితే నా చేతులు అరిగిపోయినాయి. మీకు అది నేను చెప్పకూడదు అనుకున్నానులే కానీ సరే, నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఎంత పెడతానో తెలియదు. నేను ఒక అభిప్రాయానికి వచ్చి మీకు ఖచ్చితంగా షార్ట్ రూపంలో మీకు విడుదల చేస్తాను, చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు సైన్స్లో ఎలాంటిది ఏ కాన్సెప్ట్ కావాలన్నా, ఎలాంటి కంటెంట్ కావాలన్నా మీరు అక్కడుండి నన్ను నాకు ఫోన్ చేసినా సరే మీకు నేను ఎక్స్ప్లెనేషన్ ద్వారా ఇవ్వగలుగుతాను. చాలామంది నాకు ఫోన్ చేసి బ్రదర్ మీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది, అలానే కంటిన్యూ చేయండి అంటున్నారు. నేను చేయాల్సినంత వరకు నేను చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మిమ్మల్ని జాబ్ కొట్టేటట్టే చేస్తాను. నాకు టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఎనభై ఏడు మార్కులు వచ్చాయి. ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేది నాది అయిపోతుంది ఖచ్చితంగా. అయిపోయినా సరే నేను మిమ్మల్ని అయితే చెయ్యి వదలను, ఖచ్చితంగా మిమ్మల్ని పైకే లాక్కొస్తాను. ఖచ్చితంగా చాలామంది లేని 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 వాళ్ళ కుటుంబానికి చెందిన వాళ్ళు ఉంటారు, బా పేద వాళ్ళ కుటుంబంలో జన్మించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే చదువు ఒక ఆయుధం, ఒక చదువు ఎన్నో ఆస్తులు ఉంటాయి. కొంతమందికి పొలాలు ఉంటాయి, కొంతమందికి ఇల్లులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి పేదవాడికి లేనివాడికి ఏంటిదంటే ఆస్తి చదువే వాడి ఆస్తి. చదువుకొని వాడు బతుకుని వాడు మార్చగలడు, వాళ్ళ పిల్లల జీవితాన్ని వాళ్ళ తల్లిదండ్రుల జీవితాన్ని మార్చగలడు. కాబట్టి కష్టపడి చదవండి ఫ్రెండ్స్. లైట్ అస్సలు తీసుకోవద్దు, లైట్గా తీసుకోవద్దు. లైట్గా తీసుకునేటట్టయితే ఇక్కడే ఆపేసి ఇంటికి వెళ్ళి ఏదైనా పని చూసుకోండి, ఓకేనా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా నెంబర్ కూడా మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఫోన్ చేయండి, మీతో నేను కాంటాక్ట్ అవుతాను, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే ఫ్రెండ్స్, నేను ఇచ్చే కంటెంట్ మీకు టెన్త్ వరకు అయిపోయిన తర్వాత బ్రదర్ మీరు చెప్పింది నిజము, మీరు చెప్పినట్టే మేము ప్రతి ఒక్క దానికి అటెంప్ట్ చేయగలిగాము, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురెన్సీ అని మీ నోటితోటి మీరే చెప్పగలుగుతారు. అంత కంటెంట్ ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు మెసేజ్ రూపంలో కానీ కామెంట్ రూపంలో కానీ చెప్పండి, నేను ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను, ఓకేనా? ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం చెప్పండి, ఓకేనా? Okay, thank you.